మురారి అలాగే ఆదర్శ్ అయితే వా వాదించుకుంటూ గొడవలు పడుతూ ఉంటారు. ఇంతలో ఆదర్శ్ ఇలా అంటారు, రే నువ్వు నాకేం చెప్పకు, ఎల్లు నీ మాయలాడి పెళ్ళం కృష్ణకు చెప్పుకో అని చెప్పి ఆదర్శ్ అంటాడు. ఏంట్రా నన్ను ఏమైనా అను, నా కృష్ణని ఏమైనా అన్నావంటే మర్యాదగా ఉండదు చెప్తున్నాను మురారి అంటాడు. ఏంట్రా మర్యాదగా ఉండదు, మీరిద్దరూ కలిసి నా భార్య ముకుందాన్ని చంపించే చంపేశారు కదా, నా ముకుంద చావుకు కారణమైంది నీ భార్య కృష్ణే అని చెప్పి అంటాడు. రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ము మురారి అయితే ఆదర్శ్ భుజంపై చేయి వేసి కాలర్ పట్టుకుంటాడు. దానికి ఆదర్శ్ కూడా నా కాలరే పట్టుకుంటావా, నా భార్యను చంపించింది కాక ఇంకా నా మీద రివర్స్ అవుతారా అని చెప్పి ఆదర్శ్ కూడా మురారిపై చేయి ఎత్తుతాడు. అది చూసి అక్కడ ఉన్న రేవతి కృష్ణ వాళ్ళంతా కూడా ఆగండి ఆగండి అన్నా సరే మురారి అలాగే ఆదర్శ్ వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఒకరు కాలర్ ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. అది చూసి కృష్ణ రేవతి వాళ్ళైతే కంగారు పడుతూ ప్లీజ్ అండి వదలండి వదలండి అన్నా సరే వాళ్ళిద్దరూ వదలకుండా పోట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe.